ప్యాకెట్స్ ఉన్నాయి, ప్యాకెట్స్ ఉన్నాయి.
ఇవాళ అధికారులు వచ్చి మన ఫ్రూట్ మార్కెట్ మీద చెక్ చేయడం జరిగింది. మేము యూజ్ చేస్తున్న ఈ విధంగా కాదు యూజ్ చేయాల్సింది, యూజ్ చేసే విధానాలు ఇవి. ఆ విధంగా యూజ్ చేసుకొని ప్రజల ఆరోగ్యానికి కాపాడండి అని సూచించారు. పై అధికారులతో మాట్లాడారు. సార్ వచ్చారు. సార్ వచ్చి చెప్పిన విధంగా మేము కూడా ఇంకా మీదట ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తూ మనం చేసే విధానాల్ని కూడా మాతో పాటు ఉన్న వ్యాపారస్తులు కూడా సూచించి దాన్ని ఏ విధంగా అయితే సద్వినియోగం చేసుకోవాలో ఏ విధంగా ఆ విధంగా సద్వినియోగం చేసుకుంటామని సార్తో కూడా మాటిచ్చి ఇంకా మీదట ఎటువంటి పొరపాట్లు జరగనీయకుండా జనాలు వచ్చే మామిడికాయల సీజను మంచి ఆరోగ్య సీజన్ కూడా చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం. ఈ తక్కువ ఉన్న సీజన్ దాన్ని సరిగ్గా ఏ విధంగా అయితే ఉపయోగించుకోవాలో ఆ విధంగా సార్ చెప్పిన విధానాలుగా దాన్ని అమల్లోకి తీసుకొని వచ్చి జనాల్ని సరైన ధరలకి అందుబాటు చేస్తామని వినతి తీసుకుంటున్నాం.
నమస్కారం అండి.
ఈరోజు మనం ఈ చిన్న బజార్లో నెల్లూరు నగరంలో ఉండే ఈ ఫ్రూట్ షాప్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాడకూడని ఈ కెమికల్స్ అన్నీ, ఈ కార్బైడ్ అనేది కంప్లీట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మెంబర్స్తో, అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా కార్బైడ్ అనేది ఎట్టి పరిస్థితిలో వాడద్దండి. సేమ్ టైం మనకి గవర్నమెంట్ నామ్స్ ప్రకారము, ఈ FSSAI norms ప్రకారము దాని ప్రొసీజర్ అనేది ప్రాపర్గా ప్రతి వాళ్ళకి చెప్పడం జరిగింది. స్టేట్ ఆఫీసర్స్ కూడా డిస్కస్ చేసి దాని గైడ్లైన్స్ కూడా వీళ్ళకి తెలియజేశాం. వీళ్ళు వాలంటీర్గా మొదటి తప్పుగా అవన్నీ వాలంటీర్గా వాళ్ళే మున్సిపల్ వెహికల్స్కి నామ్స్కి డీవియేషన్ అయ్యి ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేశాం. వాళ్ళ నుంచి కూడా ప్రజల ఆరోగ్యంగా ఉండేందుకు ఎటువంటి గవర్నమెంట్స్ నామ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము ఫాలో అవుతాం. దాని ప్రకారమే మేము బిజినెస్ అనేది చేసుకుంటాం అనేది వాళ్ళు అందరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి అందరు కూడా దాని గైడ్లైన్స్ తెలియజేశాం. దాని ప్రకారంగా ప్రజల ఆరోగ్యానికి ఈ సీజన్లో ని అడ్వాంటేజ్ తీసుకొని వేరే వేరే బిజినెస్ చేసే అవకాశం ఉంది కాబట్టి అటువంటిది నెల్లూరు ప్రజలు లేకుండా ఖచ్చితంగా మంచి ఫ్రూట్స్ అందించే విధంగా మా సైడ్ నుంచి చర్యలు అయితే తీసుకుంటాం. Thank you. ఎక్కడ ఎటువంటి డీవియేషన్స్ ఉన్నా కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం అయితే ఉంటుందండి. Thank you.